మిత్రులు అడుగుతున్నారు హెచ్ఐవి సిమ్టమ్స్ ఏంటి, హెచ్ఐవి ఉన్నట్టు ఎలా కనుక్కోవాలి. హెచ్ఐవి అనేది ఒక వైరస్ ఇన్వేజన్, శరీరంలోకి ఒక వైరస్ ఎంటర్ అయితే హెచ్ఐవి అంటారు. ఈ హెచ్ఐవి చాలా సంవత్సరాల తర్వాత ఎయిడ్స్గా మారుతుంది. ఎయిడ్స్గా మారినప్పుడు మాత్రమే జ్వరం రావడము, మనిషి సన్నబడిపోవడము, తర్వాత కకెక్షి అంటారు, బరువు కోల్పోవడము, ఇవన్నీ జరుగుతాయి. హెచ్ఐవి ఉన్నంత మాత్రాన ఏమీ జరగదు. హెచ్ఐవి ఉందా లేదా అనేది కేవలం బ్లడ్ టెస్ట్ చేయడం మాత్రం వల్ల మాత్రమే మనకు బయటకు వస్తుంది. ఈ హెచ్ఐవి ఉన్న వ్యక్తితో సంసారం చేసినప్పుడు సంసారం చేసిన వ్యక్తి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. హెచ్ఐవి యూజువల్గా ఏనల్ సెక్స్ చేసే వాళ్ళలో ఎక్కువ ఉంటుంది, ఎస్పెషల్లీ గేస్లో. మగవాళ్ళు మగవాళ్ళు మధ్యలో సంసారం చేసిన లేదా ట్రాన్స్జెండర్స్తో సంసారం చేసిన హెచ్ఐవి సోకే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని న్యాచురల్ సెక్సే మంచిది. ట్రాన్స్జెండర్స్తో సంసారం చేయకండి, మేల్ టు మేల్ చేయకండి, సాధ్యమైనంత వరకు కండోమ్ వాడుకోండి. ఈవెన్ నేనైతే వైఫ్తో సంసారం చేసినా కూడా కండోమ్ వాడుకోమనే చెప్తాను. ఎందుకంటే హెచ్ఐవి లేకపోయినా, వైఫ్కి లేకపోయినా, హస్బెండ్కి లేకపోయినా కండోమ్ వాడడం వల్ల మిగతా రకాలైనటువంటి ఎస్టీడీ అంటారు, సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్, అవి పైకి రాకుండా ఉంటాయి. అమ్మాయిలకు కొద్దిమందికి విపరీతంగా ప్రతిసారి కడుపులో నొప్పి రావడం ఇవన్నీ జరుగుతాయి. దాన్ని పిఐడి అంటారు, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్. ఈ పిఐడి మనకు చూడడానికి ఏమీ పెద్దగా గొప్పగా అక్కడ ఏమీ తెలియవు. మనం సిటీ స్కాన్ చేసినా లేదా మిగతా వాటి చేసినా ఏమి ఉండదు, కానీ పేషెంట్కు సఫరింగ్ ఉంటుంటుంది. ఈ పిఐడి రాకుండా ఉండాలనుకుంటే కండోమ్ పెట్టుకోవాలి. అయితే మరి పిల్లల్ని కనడం ఎలా? ఆ పిల్లల్ని కనాల్సిన రోజుల్లో మాత్రమే ఆ కొద్ది రోజులు, యూజువల్గా అమ్మాయిలకు మెన్స్ట్రల్ సైకిల్ వచ్చిన రోజు నాడు డే వన్ కింద లెక్కేస్తాం. సో మోస్ట్ ఆఫ్ the పీపుల్కు thirteenth day fourteenth day ovulation వస్తుంది కనుక మనం tenth day to seventeenth day condom లేకుండా చేయండి, మిగతా రోజులలో కండోమ్ పెట్టుకునే సంసారం చేయండి అని చెప్తూ ఉంటాం. దానివల్ల అమ్మాయిలకు ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ తక్కువ ఉంటుంది. ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది అంటే శరీరంలో ప్రతి వ్యక్తికి కొన్ని రకాలైనటువంటి బ్యాక్టీరియాలు, వైరస్లు శరీరంలో ఉండనే ఉంటాయి. ఎస్పెషల్లీ తడి ఉండే జాగాల్లో ఎక్కువ ఉంటాయి. నోట్లో మ్యాక్సిమం బ్యాక్టీరియా ఉంటాయి. అది జనాంగాలకు వచ్చేసరికి అక్కడ కూడా కొద్దిపాటి బ్యాక్టీరియా ఉంటాయి. హనీమూన్ సిస్టైటిస్ అని ఒక కండిషన్ ఉంది. అంతవరకు అబ్బాయి అమ్మాయి ఇద్దరు హ్యాపీగానే ఉంటారు. హనీమూన్కి వచ్చినప్పటి నుంచి అమ్మాయికి పొట్టలో నొప్పి రావడం, తరచుగా మూత్రం రావడం, జ్వరం రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే హస్బెండ్లో ఉన్నటువంటి, మరి హస్బెండ్కు జ్వరం లేదు కదా, హస్బెండ్ బాగానే ఉన్నాడు కదా, సో హస్బెండ్ నుంచి వైఫ్కు, వైఫ్ నుంచి హస్బెండ్కు రావడం వల్ల ఒక్కోసారి ఇద్దరు పార్ట్నర్స్కు లేదా ఒక పార్ట్నర్కు అది వాళ్ళకు జ్వరం రావడము, నొప్పి రావడము ఇవన్నీ జరుగుతుంటాయి. సో ఆ బ్యాక్టీరియా ఆ శరీరంలో ఏ మాత్రము డ్యామేజ్ చేయకపోయినా కొత్త శరీరంలోకి వచ్చినప్పుడు ఆ బ్యాక్టీరియా వల్ల కొంత నష్టం జరుగుతుంది. కనుక అప్పుడు హనీమూన్ సిస్టైటిస్ అనేది అబ్బాయిలో రావచ్చు, అమ్మాయిలో రావచ్చు, లేదా ఇద్దరికి ఒకటేసారి రావచ్చు, లేదా ఒకళ్ళకి వచ్చినాక కొద్ది రోజులకు ఇంకొకళ్ళకి రావచ్చు. మొత్తానికి హనీమూన్ సిస్టైటిస్ అనేది ఒక కండిషన్. అలాగే సంసారం చేసినప్పుడు ఈ కాలంలో పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు. సంసారం చేయడానికి నా పేషెంట్లను అడుగుతాను, సార్ బాబు పెళ్ళి అయిందా అంటే లేదు సార్ పెళ్లి కాలేదు. ఎప్పుడైనా సంసారం చేసేవాడు చాలాసార్లు చేశాను అంటారు. ఇలా సొసైటీ మారిపోతున్నది. మారుతున్న సొసైటీకి అనుగుణంగా మనం కూడా మారాల్సి ఉంటుంది. డార్విన్ ఒక సిద్ధాంతం ఉంది, ఎవరైతే మారిపోరో వాళ్ళు నాశనం అయిపోతారు అని. సో మారడం అనేది జీవ లక్షణం. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ముస్లిం ఇన్వేజన్ కన్నా ముందు మన తాతలు వీళ్ళంతా కూడా నెత్తి మీద షేవ్ చేసుకునేవాళ్ళు. మొన్న మొన్నటి దాకా కూడా మనకు ఇండిపెండెన్స్ రాకముందు కూడా మనం పాత ఫోటోలు చూస్తే మగవాళ్ళందరూ కూడా ఎస్పెషల్లీ మద్రాసులో నుంచి వచ్చే ఫోటోల్లో నెత్తికి ఒక తలపాగా కోటు వేసుకునేవాళ్ళు, కింద ధోవతి కట్టుకునేవాళ్ళు, కోర్టుల్లో లాయర్గా పనిచేసేవాళ్ళు, మిగతా వాటిల్లో కూడా. సో పైన మాత్రం కోటు, కింద మాత్రం ధోవతి ఉండేది. అది తర్వాత తర్వాత స్లోగా మారిపోయి ఇప్పుడు మనం అందరం కూడా ప్యాంట్లు షర్ట్లే వేసుకుంటున్నాం. మనమే కాదు అమ్మాయిలు కూడా వేసుకుంటున్నారు, తప్పేమి లేదు. వాళ్ళకి అది కన్వీనియంట్గా ఉన్నప్పుడు ఎవరికి ఏది కన్వీనియంట్గా ఉంటే దానికి మారిపోతూ ఉంటారు. అలాగే పొడవు జడ ఉన్నప్పుడు అమ్మాయిలకు మెయింటెనెన్స్ ఇబ్బంది అయిపోయి దాన్ని కట్ చేయించుకుంటున్నారు. అబ్బాయిలు కూడా ఇప్పుడు యూనిఫామిటీ, ఇదివరకు ఎలా ఉండేదంటే దూరం నుంచి చూడగానే వాడి క్యాస్ట్, వాడికి పెళ్ళయిందా లేదా ఇవన్నీ తెలిసేవి. ముఖ్యంగా అప్పర్ క్యాస్ట్లో వాళ్ళకి ఏమిటి అంటే జుత్తు ఉండేది నెత్తి మీద, పిలక అన్నమాట. తర్వాత మెడలో జంధ్యం అని ఒక థ్రెడ్ ఉండేది. ఒక థ్రెడ్ ఉంటే ఇంకా పెళ్లి కాలేదని, రెండు ఉంటే పెళ్ళి అయిందని, మూడు ఉంటే వాడి తల్లిదండ్రులు చనిపోయారని, ఇట్లా దూరం నుంచి చూడగానే లావుగా కనపడితే ఎన్ని జంధ్యాలు ఉన్నాయని లెక్క చూసుకుని వాడి పెళ్ళి అయిందా లేదా అని గమనించేవాళ్ళు. అలాగే అమ్మాయిలు కూడా కాళ్ళ కాళ్ళకు మట్టెలు వగేరా పెట్టుకునేవాళ్ళు. సో కాళ్ళకు మట్టెలు ఉంటే పెళ్లి కాలేదని గమనించేవాళ్ళు. ఏదో ఒక సినిమాలో పెళ్లి కాని ప్రసాద్ ఉంటాడు, వాడు వచ్చిన ప్రతి ఫిమేల్ కస్టమర్ను కిందకి వంగి చూస్తూ ఉంటాడు. కాళ్ళ కనుక మట్టలు కనబడితే నాకు ఇవాళ టైం లేదు, తీరిక లేదు, వేరే కౌంటర్కి వెళ్ళమని చెప్తూ ఉంటాడు. అలా మట్టెల ప్ర ప్రాశస్త్యం కొద్ది రోజులు ఉండేది. ఇప్పుడు ఎవరి ఇష్టం వాళ్ళు, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు తీసేసుకుంటారు, అవసరం ఉన్నప్పుడు పెట్టుకుంటారు. So we cannot dictate the terms, ఇలానే ఉండాలి అలానే ఉండాలి అంటానికి లేదు.